అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండల్ చిన్న హైదరాబాద్ గ్రామంలో ఉన్నాము. మన రైతన్న ఉల్లి పంట వేసారు చూడండి. మన ఇప్పుడు హార్వెస్టింగ్ స్టార్ట్ అయింది, వాళ్ళకు కోస్తున్నారు. అయితే ఏ విధంగా పండించారు, ఎట్లా అనేది మనం అన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్కారం సార్, మీ పేరు వివరాలు చెప్పండి మాకు.
నమస్తే, నా పేరు కప్పే శంకరప్ప అంట,
కప్పే శంకరప్ప, చిన్న హైదరాబాద్ మీది.
చిన్న హైదరాబాద్.
ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాలు వేసారు మీరు?
మేము ఇరవై ఐదు గుంటలు వేసినాము.
ఇరవై ఐదు గుంటలు ఉంటుంది అనమాట ఇది మొత్తం ఇరవై ఐదు గుంటల్లో.
ఇరవై ఐదు గుంటలు వేసినాం.
అయితే ఇది మీరు బెడ్ పైన వేసుకున్నారు, బెడ్ పైన లాటర్లు వేసి ఏ విధంగా వేసారు ఒకసారి చెప్పండి మాకు.
బెడ్ పైన వేసినాం. తీన్ ఫీట్ బెడ్ ఉంటుంది, లేటర్ వేసి.
ఇది
ఇది ఒకసారి అంటే ఒక బెడ్కు అడ్డము ఛాయ కొట్టినాము.
ఇది బెడ్ ప్రిపేర్ చేసుకున్నారు మీరు.
ఇట్లా దుక్కి దున్నుకొని బెడ్ కోసి ఇట్లా చేయించుకోటి ఇట్లా ఛాయ కొట్టినాము.
ఫస్ట్ దుక్కి దున్నుకున్నారా? ఇట్లా ఇంతకొకటి అనుకో,
చే అయితే ఈ ఒక సాలుకు ఎన్ తొమ్మిది దాకా పెట్టినాము గడ్డలు.
ఎనిమిది నుంచి తొమ్మిది గడ్డలు పెట్టారు అనమాట.
తొమ్మిది గడ్డలు పక్క
ఆడ చూస్తాం రండి. ఇది ఎన్ని ఫీట్ల బెడ్ చేసుకున్నారు మీరు?
తీన్ ఫీట్ బెడ్డు.
ఈ ఈ గుంతకు గుంతకు చార్ సారీ చార్ ఫీట్, ఇది ఇట్లా నాలుగు నాలుగున్నర.
కాలువకెళ్ళి చార్ ఫీట్ చార్ ఫీట్ నాలుగున్నర,
ఈ బెడ్ మూడు ఫీట్లు ఉంటుంది.
మూడు ఫీట్లు బెడ్డు.
మూడు ఫీట్ల ఎన్ని వరుసలు వేసుకున్నారు మీరు? ఇది
మేము తొమ్మిది గడ్డల దాకా పెట్టినాము.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, తొమ్మిది గడ్డలు పెట్టారు.
ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది
ఇట్లా చేయించు డిస్టెన్స్ ఇట్లా పెట్టారు, ఇట్లా ఎన్ని పెట్టారు.
చేయించు.
ఇది ఉల్లిగడ్డ కూడా చూడండి, ఇది ఎంత బాగా వచ్చిందో చూడండి,
బాగా వచ్చింది గోలుగా మంచిగా.
చాలా బాగా వచ్చింది. <laughs> రౌండ్ షేప్ కూడా. అంటే ఇది ఏం వెరైటీ అంటారు? ఎర్రగా వచ్చింది.
ఇది పంచగంగ అంటారు.
పంచగంగా సీడ్ వాడిరా మీరు? ఇప్పుడు మీరు నారు తయారు చేసుకున్నారా? మీరు అక్కడికి నుంచి నర్సరీ నుంచి తెచ్చుకున్నారు?
ఈడే తయారు చేసుకున్నాం.
మీరే నర్సరీ తయారు చేసుకున్నారు, విత్తనాలు తెచ్చి.
అవు
ఏ రకం అంటారు ఇది?
పంచగంగ
పంచగంగా రకం. ఎరుపు ఎర్రగా వస్తుంది అనమాట ఇది.
ఎర్రగా వస్తుంది, ఎర్ర జర ఎరుపు ఉంటుంది.
సీడ్ ఎక్కడి నుంచి తెచ్చారు మీరు?
సీడు పండల పురికెలు తెచ్చారు మహారాష్ట్ర.
మహారాష్ట్ర. నారు మీరే వేసుకున్నారు కదా, నారు ఎన్ని రోజులు పెంచుకున్నారు మీరు పొలంలో?
మేము వేసుకున్నాము. మేము నలభై రోజులు ఏమి వేయించుకున్నాం.
నలభై రోజుల నారు. అంటే ఇప్పుడు ఇది ఎన్ని రోజులకు వచ్చింది మీకు?
మూడు నెలలకు వచ్చింది. తొంభై రోజులు తొంభై రోజులు కరెక్ట్ తొంభై రోజులకు పీకుతున్నా.
మూడు నెలలకు, తొంభై రోజులు. ఆహా, అంటే మీరు డిసెంబర్ పదిహేనుకు పెట్టుకున్నారు, ఈ పదిహేనుకు స్టార్ట్ చేసారు పీకుడు.
తీవ్ర ఛార్జ్
కరెక్ట్ మూడు నెలలకు వచ్చింది నారు. ఒక నలభై రోజులు అంటే మొత్తానికి ఒక్క వంద ఇరవై రోజులు ముప్పై రోజులు పంట అనమాట.
అంతే అంతే.
ఒక్క వంద ఇరవై ముప్పై రోజులు అటు ఇటు నారుతోటి.
నారుతోడు
రెండు రెండు కిలోలు నారు వాడారు మీరు.
రెండు కిలోల అరవై.
ఇప్పుడు ఎనిమిది వర్షాలు అంటే మీకు ఇరవై ఐదు గుంటల్లో మీకు పెట్టుబడి ఎంత వచ్చింది
పెట్టుబడి అంటే అప్పుడు పదమూడు వేలు వచ్చింది, పదమూడు పద్నాలుగు వేలు వచ్చింది.
మొత్తం అప్పుడు? అంటే మీరు ఈ కలుపులు కలుసుకున్నారా?
కలుపులు ఒకసారి కలిసినాం.
ఒక్కసారి కలుపు కలిసారు. ఎరువులు ఏమేమి వేసారు మీరు
దీనిలో జనపకట్టే పెట్టినాము, ఒక్కటే సంచి చేసిన ఎరువు డిఏ డిఏపి వేసిన
ఇంత ముందు ఒక్క సంచి ఏం వేసారు? డిఏపి ఒక్కటి వేసారు, అయినా బాగా వచ్చింది.
బాగా వచ్చింది సార్. జనపగట్టే ఉన్నది కదా, ఏగిలి బాగున్నది.
మందులు ఏమన్నా స్ప్రే చేసారా?
స్ప్రే చేసిన ఒకసారి,
ఏం స్ప్రే చేసారు?
అది ఏమో గడ డబ్బులు ఉన్నాయి గడ
అంటే పురుగు ఏమన్నా అయిందేనా దానికి?
లేదు జర కొట్టాలి అని కొట్టినీగా.
ఆహా. ఇప్పుడు ఇది ఇట్లా మొత్తం కింద ఇట్లా పండబెట్టేసారు కదా, దీనికి ఎందుకు ఇట్లా చేసారు మీరు
పండబెట్టుడు అంటే గడ్డ ఇది దంటు దొడ్డుకుంటుంది, దొడ్డు దొడ్డుకుంటుంది.
ఇట్లా?
అయితే ఇది ఎండిపోవాలంటే ఇది కిందికి పడాలి, జర
ఇట్లా కిందికి పడే కానీ మొత్తం ఇట్లా గుంజుకొచ్చింది అనమాట. ఇది ఇది మొత్తం మెత్తగా అయిపోయింది.
గుంజుకొస్తుంది. లేకపోతే లేకపోతే ఇట్లా దొడ్డుకుంటుంది, గీ గీదాన్ని లేకుండా ఇంకా దాన్ని
ఇగో ఇది ఉన్నది చూడండి, ఇది అలాగే ఉన్నది అనమాట.
అట్లా దానికి ఇరిస్తే
ఇట్లా ఉండి మనకు ఇది కిందికి రా రౌండ్గా రాలేదు. ఇది ఇది చూడండి, ఇది మొత్తం ఇది తొక్కేసారు కాబట్టి రౌండ్గా వచ్చేసింది అనమాట.
రౌండ్గా రాలేదు, రౌండ్గా వచ్చేసింది.
ఇట్లా కంపల్సరీ ఇట్లా తొక్కాలంటారు.
తొక్కాలి.
ఎన్ని రోజులకు తొక్కాలి ఇట్లా? ఎన్ని రోజులు మీరు ఇట్లా చేసి?
మగ ఇక ఇరవై దినాలు అయితే పంట వస్తున్నది అన్నప్పుడు చేసేయాలి.
పదిహేను ఇరవై రోజులకు వస్తానగా ఇట్లా చేసేయాలన్నమాట. ఏమిటితో చేసారు మీరు ఇట్లా?
బ్యాలర్ తోటి, ఇనుప బ్యాలరు డ్రమ్ము దొబ్బకుండా పోయినాం, పండిపోయింది.
డ్రమ్ము, ఇనుప డ్రమ్ము ఇట్లా చేసి దొక్కుంటా పోయారనమాట. అది పండిపోయింది, అది <laughs> మొత్తానికి పడిపోయింది ఇది.
అట్లా చేసినాం.
ఎరువులు అయితే ఏం వాడలేరు ఎక్కువ.
ఎరువులు వాడలేదు. ఎరువులు వాడితే ఏమైంది అంటే ఇక జోరు నొక్కు వస్తుంది, పంగ పలుకుతుంది,
పంగవాళ్ళకి పంగవాళ్ళకి కరెక్ట్ సైజు రాదనమాట, ఇట్లా రౌండ్ రౌండ్గా రాదు.
సైజు రాదు, పలిగిపోతుంది. ఇక పలిగిపోతుంది, ఇట్లా పిల్లలు రెండు విడిపోతాయి.
మీరు మార్కెటింగ్ ఎక్కడ చేసుకుంటారు మీరు?
బోయినపల్లి చేస్తాం.
ఇప్పుడు ప్రస్తుతం ఏం ధర ఉన్నది? హైదరాబాద్కి వేస్తారనమాట.
పద్దెనిమిది పద్దెనిమిది నుంచి రెండు వేలు దాకా ఉన్నది.
పద్దెనిమిది అంటే పద్దెనిమిది రూపాయల నుంచి ఇరవై రూపాయల కిలో లెక్క పోతుంది అనమాట.
ఇరవై రూపాయల కిలో పోతుంది హైదరాబాద్ చేస్తాం.
అంటే హైదరాబాద్కి వేసుకుంటారు మీరు. అంటే ఇప్పుడు నీళ్ళు ఎట్లా చేసారు మీరు? నీళ్ళు ఎట్లా వదిలేరు మీరు దీనికి?
దీనికి డ్రిప్ చేసినాం.
డ్రిప్ వేసారు. ఇక్కడ రెండు లీటర్లు వేసారా ఇంతకు?
రెండు లీటర్లు
ఇప్పుడు ఇది మూడు ఫీట్ల బెడ్ ఉన్నది మొత్తానికి. మూడు ఫీట్ల బెడ్కి రెండు లీటర్లు సరిపోయినాయి మనకు?
సరిపోయినాయి సరిపోయినాయి.
అంటే ఇక్కడ ఇక్కడ కవర్ చేస్తే ఇక్కడ కవర్ చేస్తారు అనమాట.
అక్కడ కవర్ ఎక్కడ ఎక్కడ పదిహేను ఇంచులు పదిహేను ఇంచులు అంటే ముప్పై ఇంచులు ముప్పై రెండు ఇంచులు కవర్ చేస్తుంది అనుకో.
మొత్తానికి కవర్ చేస్తారు. ఇక్కడ ఇంత ఇక్కడ ఇంత మొత్తంకి కవర్ చేసింది అనమాట. రెండు రెండు లైన్లు.
రెండు లైన్
నీళ్ళు రోజుకి ఎన్ని గంటలు వదులుతారు మీరు?
రోజు ఆడ రోజు ఇడువా మూడు రోజులకు ఒక పారి రెండు గంటలు ఇడిస్తే సరిపోతాయి.
సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది ఇరవై ఐదు గుంటలు అంటారు కదా, ఇరవై ఐదు గుంటల్లో మీకు లాగోడి ఎంత వచ్చినట్లు ఇప్పుడు పెట్టుబడి?
ఇంచుమించు ఒక ఇరవై ఏళ్ళు పెట్టుబడి వచ్చింది.
అంతే. మీరు ఎన్ని క్వింటాలు దిగుబడి వస్తుందని ఆశిస్తున్నారు?
ఇప్పుడు డెబ్బై నుంచి ఎనభై కుంటలు వస్తుందని లెక్క.
డెబ్బై ఎనభై క్వింటాలు వస్తుంది. మనకు పదిహేను రూపాయలు లెక్క పోయినా కానీ లక్ష పైన వస్తుంది మీకు.
లక్ష పైన
లక్ష పైన వస్తుంది. ఇప్పుడు మూడు నెలల్లో వచ్చేస్తుంది అనమాట మీకు.
మూడు నెలల్లో వస్తుంది. నారు పెట్టినాక మూడు నెలలకు వస్తుంది.
మూడు నెలలకు. ఇంకా ఏమేమి పంటలు వేస్తారు మీరు?
అల్లం వేస్తాం,
అల్లం, ఇంకా ఇక్కడ జొన్న వేసిర్రు.
జొన్న వేసినాం.
ఇది ఏ రకం జొన్న? హైబ్రిడ్ హైబ్రిడ్.
కావేరి కావేరి
ఇది ఇది ఎప్పుడు వీకిర్రు ఇది?
ఇది నిన్న పీకినాం.
ఇట్లా ఎన్ని రోజులు పెట్టినా ఏం కదా,
లేదని రెండే రోజులు ఉంచాలి,
రెండు రోజుల నుంచి కట్ చేసుకోవాలన్నమాట. ఎంత ఎంత ఇది మొత్తం బీకేసారు.
కట్ చేసుకోవాలి.
అక్కడ ఒక నాలుగు నాలుగైదు లైన్లే వీకిర్రు,
నాలుగైదు రెండే పీకాను.
ఇంత గడ్డ వచ్చింది. నాకు ఏరు ఇట్లా మొదలు కోసేస్తున్నారు. ఈ గడ్డ చూడండి,
ఆరిపోయినాక గీట్లు వస్తుంది చూడు, గీట్లు వస్తుంది ఆరిపోయినాక సన్నం గీట్లు నేను తెస్తారు ఆడ ఇలా అడగాడు.
ఆరిపోయినాక ఇట్లా చూడండి ఎంత బాగా వచ్చిందో.
అన్నిటికీ ఈ గీటు రాదు, ఈ ఈ గీటు రా, సన్నం సన్నం గీటు వస్తుంది ఇట్లా, ఇగో గిట్ల సన్నం ఆడికి గీట్లు వస్తాయి పొడావు, ఈ గీట్లు వస్తాయి అన్నమాట.
గీతలు ఈ గీతలు వస్తే
అది గడ్డ మంచిగా కనబడుతుంది అన్నమాట రంగు దానికి.
ఇట్లా గీతలు వచ్చినాయి చూడండి.
ఇట్లా ఇది ఆరిపోయినాక ఆరిపోయినాక చైనింగ్ వస్తుంది.
ఎంత కలర్ఫుల్, ఎంత షైనింగ్ ఉందో చూడండి.
అది ఆరిపోక తలిగే రాదు, కానీ ఆరిపోయినా అంటే మంచి షైనింగ్ వస్తుంది.
ఇది నిన్న కట్ చేసింది ఉన్నది చూడండి, అది అది ఈరోజు కట్ చేసింది ఉన్నది.
ఇది నిన్న నిన్న కట్ చేసిన ఆ సైడ్
ఇది చూడండి, ఇది ఇది మొత్తం ఇది గుంజేసింది చూడండి ఒకటే రోజుల.
మంచిగా
ఈ రకంగా ఉన్నది. ఇట్లా మొత్తం షేప్ వచ్చేసింది చూడండి, మొత్తానికి షేప్ వచ్చేసింది ఇట్లా రౌండ్ షేప్.
గుంజుకొచ్చింది.
ఎంత బాగున్నదో చూడండి. ఇప్పుడు గ్రేడింగ్ చేస్తారా ఇది ఏమన్నా?
గ్రేడింగ్ చేస్తాం, బాజు తీసేస్తాం, అక్కడ వేసేస్తాం.
అంటే సన్నం చేయి అలాగే చేస్తారు, అక్కడ వేసారు చూడండి. అంటే ఇది ఒక రకంగా నింపుతారు, అది ఒక రకంగా నింపుతారు అనమాట. ఇప్పుడు ఇది ఒక కుప్ప వేసారు కదా, ఎన్ని రోజులకు మార్కెట్కు తయారు చేస్తారు మీరు?
నాలుగు రోజుల్లో చేస్తాం,
నాలుగు రోజులు ఉంచుతారు అనమాట. ఇట్లాగే మొత్తం ఇట్లా గుంజుకొచ్చిన దాకా డైరెక్ట్ మార్కెట్కి వేస్తారు
డైరెక్ట్ చేస్తాం.
సంచులలో నింపి.
సంచి జాలి సంచి.
ఒకసారి ధన్యవాదాలు.
నమస్తే.